హలో అండి, నమస్తే. Welcome back to my channel. ముందుగా అందరికీ అయోధ్య బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా శుభాకాంక్షలండి. అందరిపైన ఆ రామయ్య చల్లని చూపు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయమే ఇంట్లో పూజ కంప్లీట్ చేసేసానండి. వడపప్పు పానకాన్ని స్వామివారికి నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి రామజ్యోతిని వెలిగించాను. నేను జ్యోతులను ఉదయమే వెలిగించానండి. ఈవినింగ్ వరకు ఆయిల్ వేస్తూ అలాగే వెలిగిస్తూనే ఉన్నాను. మా ఊర్లో ఊరేగింపు కంప్లీట్ అయిపోయే వరకు మా ఇంట్లో జ్యోతులు వెలుగుతూనే ఉన్నాయి. పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను దేవుడి దగ్గర ఉంచి ఈవినింగ్ మేము అక్షింతలను స్వీకరించామండి. మిగిలిన అక్షింతలను అలాగే భద్రపరిచాము. ఏదైనా శుభకార్యం జరిగితే అందులో అక్షింతలను కలుపుకుంటే మంచిదని. ఉదయమే గుళ్ళో అర్చనలు, అభిషేకాలు కంప్లీట్ అయిపోయాయి. ఈవినింగ్ రాముల వారి చిత్రపటాన్ని ఇలా ఊరేగింపు చేశారండి. ఊరేగింపులో అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారండి. మరి ఐదు వందల సంవత్సరాల నాటి కల కదండి. ప్రతి హిందువు గర్వంగా చెప్పుకోదగ్గ రోజండి ఇది. ఎన్నో తరాలు ఎదురు చూశారు కదండి ఈ అద్భుతమైన ఘట్టం కోసం. ఈ అదృష్టం మన తరానికి మాత్రమే దక్కిందండి. ఆ రామయ్య ప్రాణ ప్రతిష్టను మనం వీక్షించటం. ఈరోజు ప్రతి ఇంట పండగ వాతావరణం నెలకొందండి. ఊరేగింపు కంప్లీట్ అవ్వటానికి నైన్ థర్టీ వరకు టైం పట్టిందండి. అప్పుడే వీడియోని ఎడిటింగ్ చేసి పోస్ట్ చేస్తున్నాను.